దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ప్రతి శాపాన్ని కూడా దేవుడు ఆశీర్వాదముగా మారుస్తాడట.
యెహోవా
అయితే నీ దేవుడైన యెహోవా
బిలాము మాట విననొల్లకుండెను.
బిలాము యొక్క మాట విననొల్లకుండెను.
నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను.
నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించును గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చెను. నమ్మిన వారు స్తోత్రం చెల్లిద్దాం ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అక్కడ అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఏమని? నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక. చూడండి, చూడండి, ఆ మాట చూడండి. నిన్ను ప్రేమించెను గనుక, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ శాపాన్ని, నీ ప్రతి శాపాన్ని కూడా దేవుడు ఆశీర్వాదముగా మార్చును. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఈ రాత్రి మనం ఆరాధిస్తున్న దేవుడు, ఏ దేవుణ్ణైతే మనం కొలుస్తూ ఉన్నామో, ఏ దేవుణ్ణైతే మనము సేవిస్తూ ఉన్నామో, ఏ దేవుణ్ణైతే మనం మహిమపరుస్తూ ఉన్నామో, ఏ దేవుణ్ణైతే మన జీవితంలో ఆరాధ్య దైవముగా కొలుస్తూ ఉన్నామో, ఆ దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? మన ప్రతి శాపాన్ని కూడా కొట్టివేసి, ప్రతి శాపనార్థాలను కొట్టివేసి, ప్రతి పాపాన్ని కొట్టివేసి దేవుడు వాటిని ఆశీర్వాదముగా మన పట్ల నెరవేర్చే దేవుడు. ఆమేన్. Praise the Lord. చూడండి, కొన్నిసార్లు మనకు తెలియకుండా బ్యాక్గ్రౌండ్లో దేవుడు కొన్ని కార్యాలు చేస్తాడు. అవి మనకు అర్థం కావు, అవి మనకు అర్థం కాదు. కొన్నిసార్లు మనకు తెలియకుండానే, మన నాలెడ్జ్కి అర్థం కాకుండా, మన మైండ్ సెట్కి అవి అర్థం కాకుండా కొన్నిసార్లు బ్యాక్గ్రౌండ్లో దేవుడు కొన్ని కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఎవరైతే మన మీద నిందిస్తున్నారో, ఎవరైతే మన మీద కొన్నిసార్లు శాపాలు ప్రకటిస్తూ ఉన్నారో, కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంతమంది శాపాలు మాట్లాడుతూ ఉంటారు, శాపనార్థాలు ప్రకటిస్తూ ఉంటారు. కుటుంబ వ్యవస్థల్లో మనం చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు కుటుంబ వ్యవస్థల్లో ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఏదన్నా చిన్న కల్లోలం స్టార్ట్ అయిపోయింది అనుకోండి, చిన్న గొడవ స్టార్ట్ అయిపోయింది అనుకోండి, ఇక చూడాలి ఇక ఎలా ఉంటుంది చెప్పండి, మాటలు ఎలా వస్తాయి? అన్ని శాపాలే, అన్ని శాప అంటే వాళ్ళకి అవి ఆశీర్వాదాలు అనుకుంటారేమో తెలియదు, అవి మాట్లాడడం వాళ్ళు అది వాళ్ళకి బ్లెస్సింగ్ అనుకుంటారో ఏంటో అర్థం కాదు. కానీ అన్ని శాపాలు ప్రకటిస్తూ ఉంటారు. అది అలా అయిపోవాలి, ఇలా జరిగిపోవాలి, అలా మారిపోవాలి, ఇలా మారిపోవాలి, ఏంటి నీ సంతానం ఇలా అయిపోవాలి, నువ్వు ఇలా అయిపోవాలి, నీ భర్త ఇలా అయిపోవాలి, నీ భార్య ఇలా జరిగిపోవాలి అని లోకస్తులు ఏం చేస్తారంటే కొన్నిసార్లు శాపాలు ప్రకటిస్తూ ఉంటారు. క్రైస్తవుల మీద కొన్నిసార్లు జరిగే దాడులు ఎలా ఉంటాయంటే, కుటుంబాల్లో నుంచి వచ్చే దాడులు ఏమంటో తెలుసా? క్రైస్తవ కుటుంబాల్లో నుంచి వచ్చే దాడులు ఎటువంటిగా ఉంటాయంటే శాపాలే దాడులు.
శాపాలే ఈరోజు కుటుంబాల్లో దాడులుగా మారిపోతూ ఉన్నాయి. లోకస్తుల నుంచి వచ్చే దాడులు వేరు, ఆశోధనలు వేరు, ఆ వాతావరణం వేరు. కానీ కుటుంబాల్లో నుంచి శోధనలు ఎలా వస్తాయంటే శాపాలుగా వస్తాయి, శాపాలుగా వస్తాయి. అయితే ఈ రాత్రి దేవుడు చెప్తూ ఉన్నాడు, ప్రతి శాపాన్ని కూడా దేవుడు ఆశీర్వాదంగా మారుస్తాడు. Praise Lord, hallelujah, hallelujah. ప్రతి శాపాన్ని కూడా, ప్రతి శాపాన్ని కూడా దేవుడు ఆశీర్వాదంగా నీ మీద పంపిస్తాడు. ఇదే బ్యాక్గ్రౌండ్లో దేవుడు చేసే వర్క్ ఇదే ఇలానే ఉంటుంది. వాళ్ళు శాపాలు మాట్లాడుతున్నారు అనుకోండి, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వెనక నుండి అవి ఆశీర్వాదాలుగా మార్చి నీ మీద పంపిస్తాడు. ఇది దేవుడు వెనక జరిగించే కార్యాలు. మనుషులుగా మనకే కొన్ని మాస్టర్ ప్లాన్లు ఉంటే, దేవునికి ఇంకెన్ని ఉంటాయి చెప్పండి ప్లాన్స్? చెప్పాలి. ఎన్నెన్నో ఆలోచనలు దేవుడికి ఉంటాయి. నిన్ను వదిలిపెడతాడా దేవుడు? అమ్మా తల్లి, నిన్ను వదిలిపెడతాడా? అయ్యా, మిమ్మల్ని దేవుడు వదిలిపెడతాడా? నిన్ను ఏర్పాటు చేసుకున్నాడే దేవుడు, నిన్ను స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడే దేవుడు. దీనమైన స్థితిలో నీ జీవితం ఉన్నప్పుడు నిన్ను పైకి లేపాడు కదా దేవుడు, నిన్ను వదిలిపెడతాడా? దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అసలు ఇక్కడ ఏం జరిగింది అని మనం ఆలోచన చేస్తే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చేసారు. ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత మోయాబు అనబడిన దేశము వాళ్ళకు అడ్డొచ్చింది. వాళ్ళ దారిలో మోయాబు దేశం అడ్డొచ్చేసింది. వెంటనే రాజుగారికి కబురు చేశారు. ఆ రాజు పేరు బాలాక్. పంపించారు, వార్త పంపించారు, బాలాక్ రాజా, మేము కనాను దేశానికి వెళ్ళాలి, దేవుడు మాకు స్వాస్థ్యముగా ఇస్తానన్న ఆ ప్రాంతం ఉంది కనాను దేశం, పాలు తేనెలు ప్రవహించే దేశం అది. మా పితరులకు దేవుడు వాగ్దానం చేశాడు, ఆ వాగ్దాన భూమిలోకి మేము వెళ్ళాలి. అయితే మా యాత్రలో, మా దారిలో మీ దేశం అడ్డొచ్చింది, కొంచెం మాకు దారి అనుగ్రహిస్తే చాలు, మేము వెళ్ళిపోతామంటారు. ఈ లోపల బాలాకు రాజు బయటకు వచ్చి చూస్తాడు, ఎంతమంది జనం? 20 మందా 30 మందా? చూస్తే కొన్ని కొన్ని లక్షల మంది మా మోయాబు దేశంలోకి వస్తే ఇక మా దేశానికి ఇంకా ఎటువంటి సంపద ఉండదు, మా సంపద మొత్తం దోచుకొని వెళ్ళిపోతారు, మా ఆస్తి మొత్తం దోచుకొని వెళ్ళిపోతారు. ఈ ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రజలు, ఈ ప్రజలకి మా దేశంలో స్థానం ఇవ్వను అని చెప్పి ఇశ్రాయేలు ప్రజలకి వాళ్ళ దేశంలో నుంచి వెళ్ళనివ్వకుండా, దారి ఇవ్వకుండా ఈ యొక్క మోయాబు రాజైన బాలాక్ అడ్డుకుంటాడు.
అడ్డుకొని ఆ దేశములోనే దేవుణ్ణి విశ్వసించిన ప్రవక్త, దేవుని యొక్క మాటలు విశ్వసించి దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తున్న ఒక ప్రవక్త ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు బిలాము. ఈ బిలాముకు వార్త పంపిస్తాడు రాజు, బాలాకు రాజు. ఏమన్నా తెలుసా? అయా బిలామో, ఇశ్రాయేలు ప్రజలు మా పాలములోకి వచ్చేసారు, వాళ్ళు కనాను దేశం వెళ్ళాలట. ఇప్పుడు వాళ్ళు మా దేశంలోకి వస్తే మా సంపద మొత్తం తీసుకొని వెళ్ళిపోతారు, ఇక మా దేశానికి ఎటువంటి గతి ఉండదు. కాబట్టి ఈ ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రజలు, వీరు మా దేశంలోకి రాకుండా నువ్వు వచ్చి ఏం చేయాలో తెలుసా? వాళ్ళ మీద శాపాలు ప్రకటించాలి. ఏం చేయాలి? శాపాలు ప్రకటించాలి. ఆ దేశంలోకి రాకుండా మా ఈ ఇశ్రాయేలు ప్రజలు మా మోయాబు దేశంలో అడుగు పెట్టకుండా, మా దేశంలోకి రాకుండా ఇశ్రాయేలు ప్రజల్ని తృణీకరించాలి. దా వచ్చేసే అంటే బిలాం అంటాడయ్యా, నేను ఏ నిర్ణయం తీసుకున్నా దేవుని మాట లేకుండా నిర్ణయము తీసుకుని. ఎంత గొప్ప మనసు అండి బిలాముది. బిడ్లరా, క్రైస్తవులు ఎలా ఉండాలో తెలుసా? మన సొంత ఆలోచనలు కాదు, దేవుని ఆలోచనల పట్ల మనం ముందుకు నడవాలి. ప్రభు ఆలోచనలు మనం చేస్తే మనకు మంచి జరుగుద్ది. మంచిగా చెప్తున్నాను వినండి. ప్రభు ఆలోచనల ప్రకారం మనం వెళ్తే మనం క్షేమాన్ని చూస్తాం. కొంతమంది ఎలా ఉంటారంటే, వద్దు దేవుడి ఆలోచన వద్దు, దేవుడి ఆలోచన వద్దు, సేవకుడి ఆలోచన వద్దు. ఏంటి సంఘాలు ఇలా మారిపోతుంది. సేవకుడి ఆలోచన వద్దు, దేవుని ఆలోచన వద్దు. ఎవరి ఆలోచన కావాలి? నా ఆలోచన కావాలి, నా ఆలోచన కావాలి, నా ఉద్దేశము కావాలి. నేను అంటున్నాను ఒకసారి, నీ ఉద్దేశము కాదు, నా ఉద్దేశము కాదు, ప్రభు ఉద్దేశం మనం నెరవేర్చాలి. Praise the Lord. ఎవరి ఉద్దేశం నెరవేర్చాలి? ప్రభువుకు ఒక ఉద్దేశం ఉంటుంది, ఆయనకు ఒక ఆలోచన ఉంటుంది. అందుకే బిలాము చెప్తున్న మాట, నేను ప్రభువుని అడిగొస్తాను, నేను ప్రభువుని అడిగొస్తాను. వెంటనే అక్కడున్న వ్యక్తులు అంటారయ్యా, ఇంత డబ్బులు మీకు ఇస్తాం, ఏంటి ఇగో ఇంత డబ్బులు మీకు ఇస్తాం, ఇంత బంగారం మీకు ఇస్తాము, ఇవి తీసుకోనైనా సరే, ఇవి తీసుకోనైనా సరే ప్రజలను మాత్రం శపించు. ఇవి తీసుకో, ఇవి తీసుకో, ఈ కాసులు, ఈ డబ్బులు, ఈ వెండి బంగారాలు, వజ్ర వైడూర్యాలు, ఇవన్నీ కూడా తీసుకో, ఇవన్నీ తీసుకో, తీసుకో. చెడు జరగడానికి ఇష్టపడుతున్నాడు, మంచి జరగడం మాత్రం ఇష్టం లేదు వీడికి. మంచి జరగడానికి ఇష్టపడట్లేదు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రజలు దేశంలోకి వస్తే, దేవుని ప్రజలు వాళ్ళ దేశంలోకి వస్తే దేశం ఇంకా ఆశీర్వదించబడుద్దా, దేశం పాడవుద్దా? చెప్పాలి, మీ స్వరాలు తెరిచి చెప్పాలా? దేశం పాడవుద్దా, దేశం ఆశీర్వదించబడుద్దా?
దేవుని ప్రజలు ఆ దేశంలోకి వస్తే దేశం ఆశీర్వదించబడదు. అంటే ఆశీర్వదించబడడానికి ఇష్టపడట్లేదు, కానీ వాళ్ళ మీద శాపాలు ప్రకటించాలి, వాళ్ళ జీవితం పాడవ్వాలి, ఇశ్రాయేలు ప్రజల యొక్క బ్రతుకులు నాశనం అవ్వాలని ఈ బాలాకు రాజు కంకణం కట్టుకొని కొన్ని డబ్బులు తీసుకెళ్ళి బిలాముకి ఇచ్చి అంటున్నాడు, ఈ డబ్బులు తీసుకొని నువ్వేం చేయాలంటే ప్రజలను నువ్వు శపించాలి. ఈ బిలాం అంటున్నాడు, అది నా వల్ల కాదు. ఎలాగో బలవంతంగా పట్టుకొచ్చారు, నిలబెట్టారు, ఆ ప్రాంతం నిలబెట్టారు. ఇశ్రాయేలు ప్రజలందరూ అలా ఉన్నారు. బిలాం ఇక్కడ ఉన్నాడు, రాజుగారు అక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు బిలాం నిలబడి శాపాలు మాట్లాడుతుంటే దేవుడు చేసే అద్భుతం ఎలా ఉంది చూడండి. ప్రతి శాపాన్ని ఆశీర్వాదంగా పంపిస్తున్నాడు. ప్రైజ్ లార్డ్. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమ పరుద్దాం. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప దేవుడు, ఆలోచన చేయండి. వీళ్ళు ఇక్కడ నిలబడి శాపాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన అక్కడికి వెళ్ళేసరికి ఎలా అయిపోతుందంటే అవి ఆశీర్వాదాలుగా దేవుడు తిప్పుతూ ఉన్నాడు. అందుకే ఒక మాట ఒక దైవజనుడు అంటాడు, God can turn every curse into blessings. God can turn every situations around. God can turn every curse into a blessing to your life. నీ జీవితంలో ప్రతి శాపము, ప్రతి పాపము దేవుడు ఆశీర్వాదముగా మార్చునుగాక. ఈ కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలో దేవుడు నాకు చెప్తూ ఉన్నాడు, మీలో కొంతమంది మీ మనసులు బాధపరుచుకొని ఉన్నారు. ఎవరో బాధ పెట్టారు మిమ్మల్ని. కుటుంబ శోధన ద్వారా నువ్వు ఉన్నావేమో, ఆర్థిక బాధలే, ఆర్థిక శోధనలే కొన్నిసార్లు నీ జీవితాన్ని వెంటాడుతున్నాయేమో. కుటుంబంలో వాతావరణం బాగోక ఏడుస్తూ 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 నవ్వుతున్నావు బయటికి, కానీ లోపల గుండెల్లోని బాధ వేధిస్తూ ఉంది. నీ జీవితంలో నీ కుటుంబం గురించి ఏడ్చినంత ఏడుపు ఇంకా దేనికి ఏడవట్లేదేమో. కుటుంబస్తుల గురించి, అయ్యో సొంత వారే, నా వాళ్ళే ఇలా ఎందుకు చేస్తున్నారు, నేను అని నమ్మిన ఈ వ్యక్తులే ఎందుకు ఇలా నా మీద, నా కుటుంబం మీద ఎందుకు చెలరేగుతున్నారు అని నువ్వు బాధపడుతున్నావా? నువ్వు బాధపడకు. దేవుడు వాగ్దానపూర్వకంగా మాట్లాడుతున్నాడు. ప్రతి శాపాన్ని ఆశీర్వాదకరంగానే మార్చబడబోతూ ఉన్నాయి. ఆమేన్. Praise Lord. కొన్ని వాగ్దానాలు నువ్వు విశ్వసించాలి. దేవుడు తన వాగ్దానాలు వెల్లడిపరిచిన తోడనే ఆ వాగ్దానాలు నువ్వేం చేయాలంటే విశ్వసించాలి, ఆ వాగ్దానాలు నమ్మాలి. నమ్మినప్పుడు దేవుని కార్యాలు నువ్వు చూస్తావు, నమ్మినప్పుడు దేవుని మహిమను నువ్వు చూస్తావు. దేవుని వాగ్దానాలు నమ్మినప్పుడు నీ జీవితంలో ఆ వాగ్దానాలు నెరవేర్చబడతాయి.
దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి శాపాన్ని కూడా అవి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. చాలామంది ఫోన్లు చేసి, అయ్యా నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి, నా ఫ్యామిలీ కోసం ప్రార్థన చేయండి, నా కుటుంబాన్ని ఎంతోమంది ఎన్నో రకాలైన మాటలతో నిందిస్తున్నారు, నిందిస్తున్నారు, నిందిస్తున్నారు. భయపడకు, బాధపడకు. ప్రతి శాపాన్ని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చే రాత్రి ఈ రాత్రి. నువ్వు విశ్వసించితే దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రతి శాపాన్ని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక. నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు కనుక, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు కనుక, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక, ఆయన ప్రేమ అనే యొక్క రెండు అక్షరాలలో నీవు ఉన్నావు. ఆయన హృదయములో నువ్వు సంపాదించుకున్న స్థానాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టే, దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన ప్రతి శాపాన్ని కూడా నీ పట్ల ఆశీర్వాదకరంగానే మారుస్తాడు. ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, కీడు జరుగుతుందా? అయ్యో ఎందుకు నాకు ఈ కీడు జరుగుతుంది, ఎందుకు ఈ శోధన నాకే వస్తుంది? దేవుడు అంటున్నాడు, ఈ శోధన వచ్చిందని నువ్వు భయపడొద్దు, దీని వెనక ఒక ఆశీర్వాదం కూడా నీ కోసం దాచిపెట్టాను. Praise the Lord. దీని వెనుక ఒక దీవెన కూడా నేను నీకు దాచిపెట్టాను. ఈ బిలాము ఇక్కడ నిలబడి శాపాలు ప్రకటిస్తుంటే, ఇక్కడ నిలబడి శాపాలు మాట్లాడుతూ ఉంటే, అక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ శాపాలు, ఆ మాటలన్నీ కూడా మధ్యలో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయే లోపల ఆ మాట ఈ గాలిలోనే మాటలు తిరుగుతూ ఉన్నాయి. దేవుడు తిప్పేస్తున్నాడు, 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 తిప్పేస్తున్నాడు. ఆడికెళ్ళే లోపల ఇశ్రాయేలు ప్రజలారా మీరు నాశనమవుదురుగాకని బిలాం అంటే ఆడి బెసరికి ఏమనబడుతుంది తెలుసా? ఇశ్రాయేలు ప్రజలారా మీరు ఆశీర్వదించబడుదురుగాక అని వినపడుతుంది. ఇశ్రాయేలు ప్రజలారా మీ సంపద మొత్తము అపవాది దోచుకోదురుగాక అని వీడంటే, బిలాం అంటే ఆడి బెసరికి ఏం వినపడుతుంది తెలుసా? ఇశ్రాయేలు ప్రజలారా మీ సంపదన రెండంతలుగా ఆశీర్వదించబడునుగాక అని వినపడుతుంది. మరి ఏంటి ఇవన్నీ? ఎవరున్నారు దీని వెనక? ఇక్కడ నిలబడి ఏనేమో శాపాలు మాట్లాడుతూ ఉంటే, ఇక్కడ నిలబడి ఏనేమో పాపాలు ప్రకటిస్తూ ఉంటే, అలా అయిపోవాలి, అపవాది ఇలా చెయ్యాలి అంటే అడిబిసరికి ఏమని పడుతుంది తెలుసా? దేవుడు ఇలా చెయ్యునుగాక అని వినపడుతుంది. దీని అంతటికి కారణం వెనక ఎవరున్నారు తెలుసా? ఒక మాస్టర్ ఉన్నాడు, ఒక అధిపతి ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసయ్యా. హల్లెలూయా. ఆ యేసయ్య, ఆ దేవుడే ప్రతిదీ కూడా మధ్యవర్తిగా ఉండి మధ్యలో నిలబడి ఇశ్రాయేలు ప్రజల పక్షాన ప్రతి శాపాన్ని తొలగించి, ప్రతి ఆపదను తొలగించి, ప్రతి నిందను తొలగించి, ప్రతి ఒక్క ఇడుకులు ఇక్కటులు తొలగించి, ప్రతిదీ కూడా ఆశీర్వాదకరముగా దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షాన జరిగిస్తున్న దేవుడు ఈ రాత్రి నీ కుటుంబంలో కూడా అట్టి ఆశీర్వాదాలు జరిగించబోతూ ఉన్నాడు.
ఆమేన్. ఒకవేళ నువ్వు ఉదయాన్నే లేచిన వెంటనే కొంతమంది రకరకాల మాటల చేత ఉదయాన్నే ఇక ఆ మాటలు విన్నంత వరకు, విన్న తర్వాత నుంచి ఇక వాళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే, అయ్యో నన్ను వాళ్ళు అలా అనేస్తారు, అయ్యో నన్ను వీళ్ళు ఇలా అనేస్తారు, అయ్యో వాళ్ళు అలా అన్నారు, ఇలా అన్నారు. ఉదయం ఉదయాన్నే పొద్దు పొద్దున్నే ఏంటి కర్మ, ఏంటి బాధ నాకు, ఏంటి వేదన, ఏంటి పూర్వకాలంలో నేను ఏ పాపం చేశాను ప్రభువా, ఎందుకయ్యా ఇంత శిక్ష నా మీద వేశావు అని చెప్పి చాలామంది వాటిని చూసి ఫీల్ అయిపోతూ ఉంటారు. నేను అంటాను, వాళ్ళు ఏమన్నా దేవుళ్ళ? నేను ఏమన్నా వినండి ఒకసారి, వాళ్ళు ఏమన్నా దేవుళ్ళ వాళ్ళ మాటలు పట్టుకుని పొద్దున్నే నువ్వు బాధపడటానికి కాదు కదా. వాళ్ళు నరుమాత్రలే కాబట్టి దేవుడు వింటాడు. కాబట్టి ఆయన సన్నిధికి నువ్వు అప్పగించినట్లయితే దేవుడు ఉదయాన్నే నీకు ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహిస్తాడు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, దేవుడు చెప్తున్న మాట ఏంటి అంటే, ప్రతి శాపాన్ని, ఒకవేళ నీ పిల్లలు ఎదుగుదల చూసి పక్కింటోళ్ళు ఏమన్నా సనుక్కుంటున్నారేమో, అలా సనుక్కొని నీ మీద వాళ్ళకి ఇలా జరుగునుగాక, నీ పిల్లలు ఇలా అయిపోవాలి, నీ కుటుంబం ఇలా అయిపోవాలి, వాళ్ళ జీవితం ఇలా అయిపోవాలి, వాళ్ళ బ్రతికి ఇలా ఎందుకు వాళ్ళ ఎదుగుదలను చూసి అని అంటున్నారా? వాటికి కూడా నువ్వు భయపడద్దు, వాటికి కూడా నువ్వు దిగులు చెందొద్దు. వాళ్ళు ఎంత ఎక్కువగా మాట్లాడినా ఇలా ప్రార్థన చేసుకోండి. ఏమన్నా తెలుసా, అది నేను చేసుకునే ప్రార్థన. ప్రభువా, ఎంతమంది ఎన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా ఎంతమంది నాకు అపాయం చేయాలని ఎన్ని రకాలుగా మాటలతో ఎన్నో ప్లాన్స్ జరిగించుకుంటున్నారేమో, అవన్నీ నువ్వు చూస్తున్న దేవుడవు, నువ్వు వింటున్న దేవుడు అయ్యా. వాటిని ఆశీర్వాదకరముగా మార్చే. ఈరోజు నేను అనుభవించే ప్రతి ఆశీర్వాదమైన, నా కళ్ళ ఎదుట నేను చూసే ప్రతి ఆశీర్వాదం అంతా కూడా కొన్నిసార్లు నాకు అనిపిస్తూ ఉంటుంది, ఎవరైనా నాకు కీడు చేయ ఉద్దేశించారేమో, వాటిని దేవుడు నాకు ఆశీర్వాదంగా మార్చాడేమో అనిపిస్తుంది. ఈ ప్రార్థన నువ్వు చేసుకో. అయ్యా, నా పిల్లల్ని పలానా వ్యక్తులు ఇలా దూషిస్తున్నారు, నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు, నా కుటుంబాన్ని, నా భర్తని, నన్ను, నా పిల్లల్ని పలానా వ్యక్తులు, ఇరుగు పొరుగు వారు, చుట్టుపక్కల వారు ఇలా మాట్లాడుతున్నారు అయ్యా నువ్వు విన్నప్పుడు వాళ్ళ మీద నువ్వు రివర్స్ గొడవ వెళ్ళిపోవటం కాదు, ప్రార్థన చేయి, మోకాళ్ళేసి ప్రభువుకు అప్పగించు. ప్రభువా, నువ్వు వింటున్నావు కదా, నువ్వు చూస్తున్న దేవుడు కదా, ఇలా జరుగుతుంది కదా ప్రభువా, దీన్ని నువ్వు జాగ్రత్తగా, ఇది నాకు ఆశీర్వాదకరంగా మార్చేయని నువ్వు ప్రార్థన చేస్తే నా దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? నీ ప్రార్థన విన్న దేవుడు నీకు జవాబును అనుగ్రహించడం మాత్రమే కాదు, నీ పక్షాన ప్రతి శాపాన్ని ఆశీర్వాదకరముగా దేవుడు మార్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.